Welcome to sama6 TV news. Bhadradri Kothagudem జిల్లా పాల్వంచ మండలం పరిధిలోని పునుకుల పుల్లయ్యగూడెం గ్రామాల వద్ద కేటీపీఎస్ యాష్ పౌండ్ ఎక్స్టెన్షన్ కొరకు కోట్ల రూపాయల వర్క్కి సంబంధించిన రెవెన్యూ మరియు మైనింగ్ డిపార్ట్మెంట్ల వద్ద ఎటువంటి అనుమతులు లేవు. ప్రభుత్వ ఖజానాకు గండి కొడుతూ కోట్లాది రూపాయల మట్టిని అక్రమంగా మట్టి మాఫియా తరలిస్తున్న మామూళ్ల మత్తులో అధికారులు చర్యలు తీసుకోవడంలో నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారు. గోరంత అనుమతి పొంది కొండంత తవ్వకాలు జరుపుకుంటారు. కానీ ఇక్కడ మాత్రం గోరంత అనుమతి కూడా లేదు. చూసి చూడనట్లు వ్యవహరిస్తున్న అధికారులు, ప్రజాప్రతినిధుల తీరు పట్ల సర్వత్రా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. పాల్వంచ మండలంలోని యాష్ పౌండ్ నందు సుమారు 10 లక్షల టన్నులకు పైగా మట్టిని గుట్టలుగా నింపిన అధికారులు కళ్లకు మాత్రం కానరావడం లేదు. మట్టి అక్రమ రవాణాపై విజిలెన్స్ అధికారులు దృష్టి సారించి మట్టి మాఫియా ఆగడాలు నియంత్రించాల్సిన అవసరం ఎంతైనా ఉందని గ్రామస్తులు కోరుతున్నారు.